పార్వతమ్మ ఒక కఠినమైన అత్తగారు. ఆమెకు ప్రతీదీ పద్ధతిగా తను చెప్పినట్లే జరగాలి. కోడలు స్నేహ చాలా సరదా మనిషి. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి స్నేహ తన భర్తతో కలిసి బయట పార్టీకి వెళ్తానని అడిగితే, అదేం పద్ధతి? ఇంట్లో దీపం పెట్టి కొత్త ఏడాదికి ఆహ్వానం పలకాలి కాని ఆ గోలేంటి అని పార్వతమ్మ కసురుకుంది. స్నేహ ఏమీ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయింది. తెల్లవారుజామున పార్వతమ్మ నిద్రలేచి చూసేసరికి స్నేహ హాల్లో పడుకుని ఉంది. పార్టీకి వెళ్ళలేదా అని అడిగితే, లేదత్తయ్యా, మీకు ఇష్టంలేని పని నేను చెయ్యను అంది స్నేహ. పార్వతమ్మకు మనస్సులో కొంచెం గిల్టీగా అనిపించింది. కానీ అసలు సర్ప్రైజ్ అప్పుడు మొదలైంది. కాసేపటికి కాలింగ్ బెల్ మోగింది. పార్వతమ్మ తలుపు తీసి చూసేసరికి అక్కడ ఆమె పుట్టింటి నుంచి తమ్ముడు, చెల్లెలు మరియు ఆమె చిన్ననాటి స్నేహితురాలు ఉన్నారు. పార్వతమ్మ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టింది. వారందరినీ స్నేహనే ప్రత్యేకంగా ఆహ్వానించి వారు రావడానికి ఏర్పాట్లు చేసింది. అత్తయ్య, మీరెప్పుడూ మా సంతోషం కోసమే చూస్తారు. కాని మీ సంతోషం మీ పుట్టింటి వారిని కలవడంలో ఉందని నాకు తెలుసు. అందుకే ఈ జనవరి ఫస్ట్ను మీకోసం ప్రత్యేకంగా మార్చాలనుకున్నాను అంది స్నేహ. అందరూ కలిసి ఇంట్లోనే కేక్ కట్ చేసి సంప్రదాయబద్ధంగా పూజ చేసుకున్నారు. పార్వతమ్మకు ఆ రోజు జీవితంలోనే మర్చిపోలేని రోజయింది. మనుషుల్ని కలపడమే నిజమైన పండుగని ఈరోజు నాకు మా కోడలు నేర్పింది అని పార్వతమ్మ అందరి ముందు స్నేహను మెచ్చుకుంది. అప్పటి వరకు గంభీరంగా ఉండే అత్తగారు కోడలితో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజంతా గడిపారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎదుటివారి చిన్న చిన్న కోరికలను గుర్తించి వాటిని నెరవేర్చడమే నిజమైన బంధం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.